సమీర లిఫ్ట్ దగ్గర ఉన్న చెర్రీని చూసి స్వీటీ అనుకుని పిజ్జా తినిపించడానికి తీసుకువెళ్ళింది. లిఫ్ట్ దిగిపోతుంటే సమీర దగ్గర ఉన్నది చెర్రీ కాదు స్వీటీ అనుకుని అభయ్ పొరపాటు పడి వాళ్లకి దారి వదల్డంతో సమీర తనని తీసుకుని హోటల్ ఎగ్జిట్ దగ్గర కారెక్కింది. స్వీటీకి బ్లూ జీన్స్ దొరకడానికి లేటవ్వడంతో హడావిడిగా పరిగెత్తి లిఫ్ట్ దగ్గర నిలబడింది. అక్కడ ఆరు అడుగుల వ్యక్తి అయిన అభయ్ ఉంటాడు. స్వీటీని చూసి చెర్రీ అనుకుని అలా హోటల్ కారిడార్లో తిరగడంతో సన్నీ మీద కోపం వచ్చి కాసేపు కూడా చెర్రీని చూసుకోకపోతే ఎలా అని మనసులో అనుకున్నాడు. స్వీటీ లిఫ్ట్ ఎక్కడంతో అభయ్ కూడా లిఫ్ట్ ఎక్కి, నీకెన్నిసార్లు చెప్పాను బయట తిరగొద్దని, అది నీకు సేఫ్ కాదని, ఈ డాడీ మాటలను అస్సలు కేర్ చెయ్యవా అని గద్దించినట్టుగా అంటాడు. ఆ మాట వినగానే ప్రేమగా ఆప్యాయంగా అభయ్ని హగ్ చేసుకున్న స్వీటీ అభయ్తో, నువ్వు చెప్పినట్టే వింటాను, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయావ్ డాడీ, నా దగ్గరికి ఎందుకు రాలేదు అంటూ వెక్కి వెక్కి ఏడ్చేసింది స్వీటీ. తన మాటలు చేష్టలు తేడాగా ఉండటం అభయ్ గమనించాడు. కాసేపలా బయటికి వెళ్ళొచ్చానో లేదో చాలా రోజుల తర్వాత కలిసినట్టు ఏడుస్తున్నాడని మనసులో అనుకున్నాడు. డాడీ, నాకు పిజ్జా కావాలి, అది కూడా ఇప్పుడే అని మారం చేసింది స్వీటీ. చెర్రీలోని ఈ కొత్త మార్పు ఏంటని గమనించి ఎప్పుడూ ఇలా చెయ్యని చెర్రీ ఏంటి ఇలా అనుకుంటూ లిఫ్ట్ దిగి రెస్టారెంట్ వైపు వెళ్లసాగాడు. ఒక చెయ్యితో అభయ్ని పట్టుకున్న స్వీటీ మరో చెయ్యి నడుంవైపు వేసుకుంది. తన నడక ఆడపిల్లలా ఉండటం చూసి చెర్రీకి ఈరోజు ఏమైంది, ఎందుకిలా బిహేవ్ చేస్తున్నాడు అనుకున్నాడు అభయ్. అక్కడ సమీరకి కూడా చెర్రీ వాలకం చూసి ఈరోజు తన కూతురికి ఏమైందని మనసులో అనుకుని మౌనంగా తన పక్కన కూర్చున్న చెర్రీని చూసి ఏమైందని కళ్ళెగరేసింది. ఏమీ లేనట్టు తల ఆడించాడు. ఈలోగా కార్ ఫేమస్ పిజ్జా పాయింట్ దగ్గర ఆగింది. అక్కడికి వెళ్లిన చెర్రీకి కొత్తగా అనిపించింది. ఎందుకంటే ఏం తినాలన్నా అన్నీ ఫుడ్ హోమ్ డెలివరీనే. సమీరా ఏం కావాలని అడగ్గానే మష్రూమ్ పిజ్జా అని చెప్పాడు చెర్రీ. వెయిటర్ని పిలిచి ఆర్డర్ చెప్పగానే ఒక నాప్కిన్ తీసుకుని కాలర్ చుట్టూ టక్ చేసుకుని మరో నాప్కిన్ ఒళ్ళో పరుచుకున్నాడు. అలాంటి టేబుల్ మేనర్స్ని స్వీటీ దగ్గర ఎప్పుడూ చూడకపోవడంతో తను ఆశ్చర్యానికి లోనైంది సమీర. ఆ రెస్టారెంట్ వాతావరణాన్ని, లైవ్ మ్యూజిక్ని, యాంబియన్స్ని చూసి ఎంజాయ్ చేస్తూ ఉన్న చెర్రీని చూసి చాలా మార్పు వచ్చిందని అనుకుంది సమీర. వెయిటర్ తీసుకొచ్చిన పిజ్జాని ఎలా పడితే అలా కాకుండా పద్ధతిగా తింటున్న తనని రెప్ప ఆర్పకుండా చూసింది. స్వీటీలోని ఈ కొత్త మార్పుల గురించి సమీర ఆలోచనలో ఉండగానే పిజ్జా ఆవురావురుమంటూ తినేశాడు. తినడం పూర్తయ్యాక బిల్ పే చేసి క్యాబ్లో చెర్రీతో రిటర్న్ అయ్యింది సమీర. మరోవైపు చెర్రీ అనుకుని స్వీటీ ప్రవర్తనను చూస్తూ షాక్ అయ్యాడు అభయ్. తను ఒక్కచోట కుదురుగా కూర్చోకుండా అటూ ఇటూ జరుగుతూ మొహమాటం లేకుండా, డాడీ నాకు చీజ్ పిజ్జా కావాలి, అది కూడా పెద్దది అని అడిగింది. ఆశ్చర్యంగా are you sure అని అన్నాడు అభయ్. ఎందుకంటే చెర్రీ ఎప్పుడూ చీజ్ పిజ్జా ఇష్టపడడు. ఎస్ డాడీ అని కాన్ఫిడెంట్గా చెప్పింది స్వీటీ. వెయిటర్ తెచ్చిన పిజ్జాలోని పెద్ద ముక్కను నోటి నిండా కుక్కుకుని దాన్ని తింటూ వావ్ సో నైస్ అని స్వీటీ చేస్తున్న సౌండ్స్ అభయ్లో భయాన్ని ఇంకా పెంచాయి. సడన్గా అభయ్కి ఒక విషయం స్ట్రైక్ అయ్యింది. చెర్రీ చేష్టలు సమీరను పోలి ఉన్నాయి. జుట్టుని మునివేళ్లతో వెనక్కి తీసుకోవడం అచ్చం సమీరలాగానే చేస్తున్నాడు. దాంతో ఆశ్చర్యానికి అయోమయానికి గురై, నాకు తెలియకుండా సమీరను చెర్రీ కలుసుకున్నాడా? ఆమెను ఇమిటేట్ చేస్తూ చెర్రీ ఇలా తయారయ్యాడా అని మనసులో అనుకుని, చెర్రీ నువ్వెదురుగా ఉండే సమీరని కలుస్తున్నావా? తను మంచిది కాదని చెప్పానుగా, ఇంకెప్పుడూ ఆమెను కలవద్దు అని సీరియస్గా చెప్పాడు అభయ్. వాళ్ళమ్మ గురించి అలా మాట్లాడ్డం చూసి చేతిలోని పిజ్జా ప్లేట్లో విసిరేసి, ఏం కాదు, మా అమ్మ చాలా మంచిది అని విసురుగా అంది. సమీరను ఏకంగా అమ్మ అనడంతో అభయ్ షాక్ అయ్యాడు. ఎప్పుడూ లేనిది ఇలా బిహేవ్ చేస్తున్నాడేంటి? ఇంకా ఎక్కువ సీరియస్ అయితే ఏడుస్తాడేమోనని టాపిక్ డైవర్ట్ చేస్తూ, ఇంకేమైనా తింటావా? Your favourite ice cream అని అడిగాడు. ఆ మాటకి హ్యాపీ మూడ్లోకి వచ్చి స్వీటీ ఉత్సాహంగా చాక్లెట్ ఐస్ క్రీమ్ కావాలని చెప్పి నోటికి అంటిన బటర్ని నాప్కిన్తో తుడుచుకుంది. చెర్రీలో సమీర పోలికలు కొట్టొచ్చినట్టు కనపడ్డం చూసి తట్టుకోలేకపోతున్నాడు అభయ్. స్వీటీ మెల్లగా తన దగ్గరికి వచ్చి అభయ్తో, డాడీ వాష్రూమ్ అని అడిగింది. వెంటనే తనను తీసుకుని అటువైపు వెళ్లాడు. అక్కడ స్వీటీ షీ రూంలోకి వెళ్లటం మళ్లీ షాక్కి గురయ్యి ఏదో పెద్ద తప్పు జరుగుతున్నట్టు అనిపించి ఫ్యామిలీ డాక్టర్కి కాల్ చేసి జరిగింది చెప్పాడు. తనని క్లోజ్గా అబ్జర్వ్ చెయ్యండి, పిల్లాడి మనస్సు గాయపడకుండా జాగ్రత్తగా ట్రీట్ చేస్తే ఇదేమంత పెద్ద సమస్య కాదు అని అన్నాడు ఫ్యామిలీ డాక్టర్. అప్పుడే సమీరతో క్యాబ్ దిగిన చెర్రీ ఫోన్ మాట్లాడుతున్న డాడీని గమనించి తను చూస్తే పెద్ద సమస్యే వస్తుందని వెంటనే అలర్ట్ అయ్యి మెల్లగా మెట్లదారివైపు జారుకున్నాడు. అటువైపేమో సమీర స్వీటీ తన వెనకాలే వస్తుందని పెద్దగా పట్టించుకోకుండా ముందుకు నడుస్తుంది. త్వర త్వరగా మెట్లెక్కి పై ఫ్లోర్కి చేరుకుని రూమ్ దగ్గరికి వెళ్లి అదే పనిగా డోర్ కొడతాడు చెర్రీ. సన్నీ వచ్చి డోర్ తీయగానే ఆయాసపడుతున్న చెర్రీని చూసి ఎక్కడికెళ్ళావ్? ఇంతసేపు ఎంత కంగారు పడ్డానో తెలుసా అని లోపలికి లాక్కొని తలుపు వేశాడు. డాక్టర్తో ఫోన్ మాట్లాడాక అటుగా వెళ్తున్న అభయ్కి సమీర కనపడగానే ఎక్కడా లేని కోపం రావడంతో తనకి దగ్గరగా వచ్చి stay away from my son అని గట్టిగా అరిచాడు. ఆ అరుపుకి అక్కడున్న స్టాఫ్, జనం వీళ్లని చూడటం గమనించి అలా ఇబ్బందిగా ఫీలయ్యి కూతురు ముందు తను అరవటం ఇష్టం లేక అవమానాన్ని భరిస్తూ మౌనంగా ఉండిపోయి స్వీటీ వైపు చూస్తే స్వీటీ కనబడకపోవడంతో కంగారుపడి అక్కడ ఉన్న వాళ్లందర్నీ స్వీటీ గురించి అడిగింది. తన కంగారు చూసి అభయ్తో పాటు అక్కడున్న స్టాఫ్ వెతకటం మొదలుపెట్టారు. అప్పుడే స్వీటీ దగ్గర ఫోనుందన్న విషయం గుర్తుకొచ్చి కాల్ చేసింది సమీర. అవతలివైపు ఫోన్ ఎత్తగానే కోపంతో ఎక్కడికెళ్ళిపోయా, వెళ్లేటప్పుడు చెప్పాలని తెలీదా అని కంగారుగా అడిగింది. తను చాలా క్యాజువల్గా వాష్రూంలో ఉన్నానని సమాధానం చెప్పింది. అక్కడ జరిగిన హడావిడికి సమీరకి సిగ్గనిపించి వెంటనే వాష్రూం వైపు వెళ్లి స్వీటీని తీసుకుని ఎవరికీ కనబడకుండా గబగబా అక్కడ్నుండి వెళ్లిపోయి లిఫ్టెక్కింది. వాళ్లు వెళ్లటం చూసిన మేనేజర్ అభయ్ వర్మ దగ్గరికి వెళ్లి తన కూతురు దొరికింది సార్, లిఫ్ట్లో పైకి వెళ్లిపోయారు అని చెప్పాడు. దానితో తను రిలాక్స్ అయ్యి వాష్రూం దగ్గరికి వెళ్లి చెర్రీ కోసం వెయిట్ చేస్తున్నాడు. ఎంతకీ రాకపోవడంతో లోపలికి వెళ్లి చెక్ చేయమని లేడీ స్టాఫ్కి చెప్తాడు. వాళ్లు వెళ్లి చెక్ చేసి లేడని చెప్పగానే అభయ్ టెన్షన్కి గురై సన్నీకి కాల్ చేశాడు. చెర్రీ జేబులో ఉన్న సన్నీ ఫోన్ రింగ్ అయింది. అందులో అభయ్ పేరు డిస్ప్లే అవ్వడం చూసి ఇదంతా డాడీకి చెప్పొద్దు ప్లీజ్ అని సన్నీని బ్రతిమలాడుకున్నాడు చెర్రీ. అప్పట్నుండి నా ఫోన్ కనబడకపోవడానికి ఇదా సంగతి, సరే ఇంకొకసారి ఇలా చెయ్యకే అని ఫోన్ లిఫ్ట్ చేశాడు. సన్నీ, చెర్రీ రూంలో ఉన్నాడా అని కంగారుగా అడిగాడు. క్యాజువల్గా సమాధానం చెప్తూ అవునన్నయ్యా, ఇక్కడే ఉన్నాడు, ఆడుకుంటున్నాడు అని చెప్పడంతో రిలాక్స్ అయ్యాడు అభయ్. లైఫ్లో ఫస్ట్ టైం డాడీతో గడిపినందుకు స్వీటీ, మమ్మీతో గడిపినందుకు చెర్రీ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈ ఫీలింగ్ లైఫ్ లాంగ్ ఉంటే బావుండని కలలు కనడం మొదలుపెట్టారిద్దరూ. కాని వాళ్ళు నిజంగా తమ అమ్మానాన్నలే అనే విషయం వాళ్లకి తెలీదు. వాళ్ల జీవితంలో స్వీటీకి నాన్న, చెర్రీకి అమ్మ లేని లోటు కారణంగా అమ్మా నాన్నల కోసం తపించారు. దేవుడు వాళ్ల మాటలు విన్నట్టుగా ఈ సందర్భాన్ని సృష్టించాడేమో. ఆ పసిహృదయాలతో విధి ఆడే వింత నాటకమే మజిలీకి చేరుస్తుంది. pocket fm యాప్లో నెక్స్ట్ ఎపిసోడ్స్ చూడండి.